నేటి ఆణిముత్యం విందామా మరి? గడనగల మగని జూచిన, గడనగల మగని జూచిన అడుగడుగున మడుగులిడుదు రతివలు ధరలో. గడనుడుగు మగని జూచిన నడపీనుగు వచ్చెననుచు నగుదురు సుమతి. గడనగల మగని జూచిన అడుగడుగున మడుగులెడుదురు రతివలు ధరలు. అంటే సంపాదించే పురుషుణ్ణి చూస్తే అతన్ని గౌరవిస్తారు, అతను చెప్పినట్లు వింటారట ఈ రతివలు ధరలు ఈ భూమి మీద ఆడవారు. అలాగే నడ గడనుడుగు మగని చూచిన, గడనుడుగు అంటే సంపాదన లేని మగని చూస్తే అడుగు పీనుగు వచ్చుచున్నాడు, అదుగో సంపాదన లేని వాడు వచ్చుచున్నాడు అని చెప్పి నవ్వుదురంట. నగుదురు సుమతి, ఓ సుమతి నగుదురంట, నవ్విపోతారంట. సంపాదన లేని మగవాణ్ణి చూస్తే నవ్వుతారంట. అదే సంపాదన గల మగవాణ్ణి చూస్తే అతన్ని అడుగడుగున గౌరవిస్తారట, అతను చెప్పినట్లు నడుచుకుంటారట అని చెప్పి అంటున్నాడు ఈ పద్యంలో. మళ్ళీ మరొకసారి చదువుకుందాం మరి. గడనగల మగని చూచిన అడుగడుగున మడుగులిడుదు రతివలు ధరలో. గడనుడుగు మగని జూచిన నడపీనుగు వచ్చెననుచు నగుదురు సుమతి. విన్నారు కదా.